దోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేత యశ్రేయస్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం షాధి మాం త్వాం ప్రపన్నం. పరిస్థితి ఎలా ఉంది అంటే నిర్ణయానికి రాలేకపోతున్నాడు. ఆ కృష్ణుడు చెప్పినటువంటి అన్ని తర్కాల్ని ఖండించేశాడు. ఎంతో మేలు చేద్దామని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు, అయ్యా మీ గురువులు సరైనోళ్ళు కాదు, మహానుభావులు కాదు, పిచ్చోడా నువ్వు మహానుభావుడు అనుకుంటున్నావు, ఆయనే స్వయంగా ఒప్పుకున్నాడు మీ తాత. సో ధనానికి దాసుడిని అయిపోయానని, మరి అలాంటి వాళ్ళని నువ్వు ఇంకా ఎందుకు మహానుభావులుగా భావిస్తూ వాళ్ళని చంపకూడదు అనుకుంటున్నావు అని ఎన్నో చెప్పాడు ఆయన శ్రీకృష్ణ భగవాన్. ఇది అనార్యజుష్టం అసర్గ్యం అకీర్తికరం, అకీర్తిని తెస్తుంది, ఆర్యులకు సరైనటువంటి ఇది కాదు, యుద్ధం చేయకుండా ఉండటం, యుద్ధ క్షేత్రంలోకి వచ్చి నిలబడి యుద్ధం చేయకుండా ఉండటం ఇదేంట్రా బాబు, ఇది హృదయ దౌర్బల్యం అని చెప్పి ఎన్నో నచ్చ చెప్పినా ఏమీ ఆయనకి నచ్చలా అర్జునుడికి. అందుకని కృష్ణుడు కూడా ఇంకేం చెప్పడం లేదు, మానేశాడు. అలా మానేసి ఉంటే ఇంకప్పుడు ఇక కార్పణ్య దోషోపహత స్వభావ అని చెప్పి ఈ శ్లోకాన్ని అర్జునుడు చెప్పాడు. ఆ ఏంటయ్యే మాట్లాడకుండా అలా ఉండిపోయావు అని చెప్పి అంటున్నాడు అర్జునుడు కృష్ణుడిని. నా యొక్క బుద్ధి భ్రమించిపోయింది. అంటే ఏం చేయాలో నిర్ణయం తీసుకోలేకపోతున్నాను. ధర్మ సమ్మూఢ చేత, అసలు ధర్మం ఏంటి? యుద్ధం చేయడం నా ధర్మమా, యుద్ధం చేయకుండా ఉండటం నా ధర్మమా? ఎందుకంటే ఇప్పుడు ధర్మశాస్త్రాన్ని అనుసరించి స్వజనులు చంపితే పాపం వస్తుందని చెప్పి ధర్మశాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇప్పుడు నేను యుద్ధం చేయకుండా ఉండాలా, లేకపోతే క్షత్రియుడైతే యుద్ధం చేయాలని చెప్పి అది కూడా చెబుతుంది ధర్మశాస్త్రం. మరి యుద్ధం చేయాలా, ఏం చేయాలి చెప్పండి? కార్పణ్య దోష అపహత స్వభావం, నా స్వభావం, నా యొక్క హృదయం సో ఈ యొక్క శోకం మోహంతో నిండిపోయింది. కార్పణ్యం అంటే సరైనటువంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నా. ఏది శ్రేయస్సు నాకు అర్థం కావట్లా. నా బుద్ధి మూఢబుద్ధి అయిపోయింది. నిశ్చయించి నేను ఏమి తెలుసుకోలేకపోతున్నాను, కానీ నిశ్చయంగా ఇదే చేయాలని నువ్వు చెప్పు, నిశ్చయంగా నేనేం చేయాలో.
అప్పుడు ఆయన అంటున్నాడు, కృష్ణుడు అది అన్నప్పుడు ఈ మాట కృష్ణ భగవాన్ అంటున్నారు, అయితే పెద్ద పండితుడిలా నేను చెప్పినన్నిటిని ఖండించేసావు కదా, ఇంక నేనేం చెప్తాను అని అంటే, కాదు కాదు, శిష్యస్తేహం షాది మాం త్వాం ప్రపన్నం. కృష్ణ, నేను ఇప్పుడు శిష్యుడిగా మారిపోయాను నీకు, కాబట్టి ఇంకా వృధాగా ఈసారి నుంచి నువ్వు చెప్పింది ఖండించను, సీరియస్గా వింటాను ఈ మాట, చెప్పు ఏం చేయాలి చెప్పు అని చెప్పి ఆయన అన్నారు. కానీ కృష్ణుడు ఏమంటున్నాడంటే, కానీ నువ్వు నాకు శిష్యుడువా? శిష్యుడు ఎలా అవుతావు? నువ్వు నాకు ఫ్రెండ్ కదా. ఆ ఫ్రెండ్ శిష్యుడు ఎలా అవుతాడు చెప్పండి? ఫ్రెండ్ మనం గురువుగా భావిస్తామా? లేదు కదా. సో గురువు అంటే గౌరవభావం ఉండాలి సో గురువు పట్ల. కానీ నీకు నీ ఫ్రెండ్నే, నేను నీకెలా గురువుని అవుతావు, నువ్వు నాకెలా శిష్యుడు అవుతావు? అసలు నిన్ను నేను శిష్యుడిగా నేను ఎలా యాక్సెప్ట్ చేస్తానని చెప్పి భగవంతుడు అంటున్నాడు. సో బెటర్ నీకు ఎక్కడ ఎవరి పట్ల అయితే గౌరవం ఉండిద్దో వాళ్ళను నువ్వు గురువుగా స్వీకరించు, నన్ను ఎందుకు స్వీకరిస్తున్నావు? బెటర్ ఎవరంటే ద్వైపాయనుడు ఋషి, అందరికన్నా పెద్ద ఆయన ఆయన. సో కాబట్టి పండితుడు, అన్ని శాస్త్రాలు తెలిసిన ఆయన ఆయన. సో కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన అడుగు, ఆయన ఆశ్రయించు, ఆయన తలుచుకో, ఆయన వస్తాడు, ఎప్పుడు వచ్చి ఉపదేశం చేస్తాడు. పెద్ద ఆయన, శాస్త్రాలన్నీ తెలిసిన ఆయన. ఆయన అంటే అర్జునుడు అంటున్నాడు, నహి పశ్యామి.